హాయ్ ఫ్రెండ్స్, మరో బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చానండి. అదే ఖుష్బు ఇడ్లీ. ఫ్రెండ్స్, మీలో ఖుష్బు ఇడ్లీ ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ప్రాసెస్ వచ్చేసి ఖుష్బు ఇడ్లీ కోసం 3 గ్లాసులు అయితే నేను ఇడ్లీ బియ్యం ఉంటాయి కదా, అవైతే తీసుకున్నాను. అండ్ 1 గ్లాస్ మినప్పప్పు, కొద్దిగా మెంతులు అండ్ సగం గ్లాసు సాబ్దానా ఉంటాయి కదా, సగ్గు బియ్యం అంటారు, అవి తీసుకున్నా. సో ఫ్రెండ్స్, ఏంటంటే సగ్గు బియ్యం మీరు ఇలా చూపించాను కదా, వైట్ సగ్గు బియ్యం తీసుకోండి, ట్రాన్స్పరెంట్లో ఉంటుంది, అదైతే అస్సలు తీసుకోవద్దు. వీటిని ఒక 5 to 6 hours నానబెట్టి తర్వాత మిక్సీ చేసుకొని గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. తెల్లారి మార్నింగ్ చూసారు కదా ఎలా పులిసిందో, పిండి అయితే బాగా పొంగొచ్చిందండి. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే మనం ఇడ్లీ మౌల్స్ తీసుకొని వాటిలో ఇడ్లీలు వేసుకొని పెట్టుకోవడమే. సో దీని స్పెషాలిటీ ఏంటంటే ఇడ్లీ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది. మంచిగా మీరు రాసి పెట్టుకోండి, మీరు 4 ఇడ్లీలు తినేవాళ్ళు 6 to 7 idli అయితే ఈజీగా తింటారండి, అంత బాగుంది టేస్ట్ అయితే. ఇడ్లీ అయితే సాఫ్ట్గా చాలా మెత్తగా ఉంది. అండ్ నా స్టైల్లో పల్లి చట్నీ ఏంటి అంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం మినపప్పు అండ్ కొద్దిగా శనగపప్పు వేసి మంచిగా రోస్ట్ అయ్యేంత వరకు అయితే రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి కూడా రోస్ట్ అయినాక మనము పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి కూడా చిన్న పీసెస్ లాగా మధ్యలోకి విరిచేసి రఫ్గా అవి అయితే వేస్తున్నాను. ఈ పప్పులో అండ్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే పల్లీలు కూడా వేస్తున్నాను. సో ఇప్పుడు పల్లీలు పచ్చిమిర్చి అన్నీ ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుతూనే ఉండాలి. సో ఈ ఖుష్బు ఇడ్లీ ఏంటంటే చాలా మెత్తగా సాఫ్ట్గా అంటే చాలా సాఫ్ట్గా వచ్చిందండి. నిజంగా టేస్ట్ మాత్రం అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి. సో మనము ఫ్రై చేసుకున్న ఈ పల్లీలు వాటిని కొద్దిగా సాల్ట్ అండ్ వెల్లుల్లిపాయలు వేసి అయితే గ్రైండ్ చేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. గిన్నెలోకి తీసుకొని తాలింపు వేసుకుంటే చట్నీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇడ్లీ సాంబార్ అండి. దీనికోసం అని చెప్పేసి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి తాలింపు గింజలు ఒక 2 నుంచి 3 ఎండుమిర్చి వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు అయితే వేసి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలుపుకుంటున్నాను. సో ఈ సాంబార్ మీరు ట్రై చేయండి, విత్ ఇన్ 10 మినిట్స్లో అవుతుంది. మీకు ఏంటి అంటే చింతపండు నానబెట్టడం ఒక్కటే లేట్ అండి, రిమైనింగ్ ప్రాసెస్ అంటే చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. ఇక్కడ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అయితే వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో అయితే వేస్తున్నాను. సో ఈ సాంబార్ ఏంటంటే ఇడ్లీలో కాబట్టి ముక్కలు ఏవి అవసరం లేదు, ఓన్లీ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి ఉంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే నిజంగా సేమ్ మనం బయట కొంటాం కదా ఆ సాంబార్ లానే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇవన్నీ మంచి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఉప్పు, కారం, గరం మసాలా అండ్ కొద్దిగా సాంబార్ పౌడర్ వేసి అయితే వేసి కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసి కలుపుకుంటున్నాను. పసుపు కూడా వేసి కలుపుకున్న తర్వాత నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకున్నానండి ఇడ్లీ వరకు అయితే. సో అంత తీసుకుంటే సరిపోతుంది. దాన్ని అయితే జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నాను. సో అది కూడా ఇందులో వేసుకుంటున్నాను.
సో ఇడ్లీలోకి ఏంటంటే అన్నంలోకి పట్టినంత పులుపు అయితే పట్టదండి, పుల్లగా ఉంటుంది. సో మనం అన్నంలో తినేదానికన్నా కొంచెం పులుపు అనేది తక్కువగా ఉండేటట్టు చూసుకుంటేనే సాంబార్ అనేది ఇడ్లీలోకి టేస్ట్ బాగుంటుంది. సో అలా చూడండి, మీ సాంబార్ అయితే మనకు ఒక మంచిగా బాయిల్ వచ్చేంత వరకు అయితే బాయిల్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ షుగర్ వేస్తున్నాను. అండ్ తర్వాత వచ్చేసి శనగపిండి వాటర్లో కలిపి పక్కన పెట్టుకోవాలి. షుగర్ వేసిన తర్వాత అది కూడా వేసి అయితే కలుపుకుంటున్నాను. ఈ శనగపిండి వాటర్ వేయడం వల్ల ఏంటంటే సాంబార్ అనేది చిక్కగా అవుతుంది. సో టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఎట్లాంటి పప్పులు అవన్నీ ఏం యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. సో అట్లా అయితే చేస్తున్నాను. సో మనకి శనగపిండి వాటర్ వేసిన తర్వాత కూడా కొద్దిసేపు బాయిల్ అవ్వనివ్వాలి. అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే మనకి సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. సో మనకి కన్సిస్టెన్సీ మనకి కావాల్సినంత అయితే చూసుకొని ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. సో మనకి ఇడ్లీలోకి కాబట్టి ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. మనం ఆఫ్ చేసుకుంటే సాంబార్ అయితే రెడీ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా అండి, ఎంత ఎమ్మి ఎమ్మి కనిపిస్తుందో. నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి కంపల్సరీ ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కంపల్సరీ ట్రై చేయండి. సో ఇక్కడ ఇడ్లీ అయితే అయినాయండి. సో దీన్ని అయితే నేనైతే డిమోల్డ్ చేస్తున్నాను. కొంచెము గరిటకి వాటర్ రాసుకొని తీస్తే చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి ఇడ్లీ అయితే. ఇక్కడ మీరైతే ఇడ్లీ చూడొచ్చండి, చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయి చూడండి. సో ఇది ఏంటి అంటే తమిళనాడు ఫేమస్ రెసిపీ అంట. సో అందుకోసం అని చెప్పేసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో నేను ఇది చేసిన దగ్గర నుంచి ఇంట్లో ఎక్కువ శాతం ఇట్లానే అవుతుంది ఇడ్లీ అయితే, అంత బాగుంది టేస్ట్ అయితే. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి మరి కొన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. And ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.